Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ట్యూస్డే రోజుది. ఇది ట్యూస్డే అయితే నేనైతే ముందు రోజే ఇలా అవి ఉండ్రాలు అంటారు కదా, ఆ విధంగా అయితే చిన్న చిన్న తాలికలు అయితే చేశాను. సన్నగా చేశాను, దొడ్డుగా చేస్తే మా ఇంట్లో తినరు, ఆ కొద్దిగా కూడా తినరు. అందుకనే నేను సన్న సన్నగా తాలికలు అయితే ఆఫ్టర్నూన్ అయితే తాలికలు అయితే చేసి పెట్టాను. అలా చూడండి, కొంచెం సన్నగా చేశాను. దొడ్డుగా ఉంటే తినరు, ఇలా సన్నగా ఉన్నా కూడా కొంచెం కొంచెమే తింటారు స్వీట్ మా ఇంట్లో. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇవి తాలికలు చేసిన తర్వాత ఇక సాయంత్రం కూడా అన్నీ బయటికి వెళ్ళి అన్నీ ముందు రోజే తెచ్చిపెట్టుకుంటే మనకు కొంచెం తర్వాత పండుగ రోజు కొంచెం ఈజీగా ఉంటుంది అన్నట్టు. తర్వాత వచ్చేసి ఇక్కడ మన తాలికలు అయితే అయిపోయినాయి. కొంచెం పిండివే చేశాను, ఎక్కువ ఎవరు తినరు కదా, అందుకనేసి కొంచెమే. తర్వాత ఇక్కడ ఈ శారీ కట్టుకుందాం అనుకున్నా, ఫాల్ ఉందేమో ఒక పక్క వేసామేమో పీకో అనుకున్నాం, కానీ అసలు పీకో చేయలేదు. పాప చేసింది అనుకున్నాను కానీ చేయలేదు. అందుకనేసి సరేలే ఇక అప్పుడు టైం లేదు ఇక అనేసి వేరేది కడదాంలే అనేసి మళ్ళీ దాన్ని అక్కడ పెట్టేశాను. ఇక సాయంత్రం అయింది, ఇక వర్షం పడిపోయింది. ఆఫ్టర్నూన్ వర్షం అయితే పడింది ట్యూస్డే రోజు. ఇంకా సాయంత్రం నేను పాప అయితే బయటికి వెళ్ళాము, అన్నీ తెచ్చుకుందాం, పువ్వులు పండ్లు అన్నీ తెచ్చుకుంటే కొంచెం తర్వాత రోజు ఈజీగా అయిపోతుంది కదా, బయటికి వెళ్ళే పని లేకుండా. గణపయ్య ఒకటి ఉంటే ఎవరన్నా తీసుకొస్తారు. తర్వాత ఇక్కడ క్లైమేట్ అయితే చాలా బాగుంది సాయంత్రం, ఎందుకంటే వర్షం వచ్చిపోయింది, కూల్ కూల్గా ఉంది. తర్వాత ఇక్కడ కూరగాయలు, పచ్చిమిరపకాయలు అన్ని, పులిహోరకు, కల్లేపాకు, కల్లేపాకు అంటే మన ఇంట్లోనే ఫ్రెష్గా ఉంటుంది, కొత్తిమీర, ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ అయితే తీసుకొచ్చాను. అదే రోజు సాయంత్రము ఫైవ్ ఓ క్లాక్ ఏమో ఫోర్ థర్టీ ఫైవ్కి అలా బయలు బయటికి వెళ్ళి అవన్నీ తీసుకొచ్చాము. తర్వాత వచ్చేసి ఇక్కడైతే రేట్లు ఎక్కువ అనిపించి మళ్ళీ మెయిన్ రోడ్ మీదకి అయితే వెళ్ళి తీసుకొచ్చాము. ఇక్కడ మనం ఇంటికి వెళ్ళిన తర్వాత మన గణపయ్య మండపం అయితే రెడీ అవుతుంది. ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నారు డెకరేషను అవి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజైతే టైం టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయింది. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. తర్వాత ఇప్పుడు మన వంటలు అయితే మొదలు పెట్టాలి. ఎందుకలా మేడైతే వచ్చేసింది, మేడైతుంది, కళ్ళు అయితే వచ్చేసింది. ఒకటే పడతా ఉంది నైట్ నుంచి. ఎరికే పనులు అయితే మొదలు పెట్టుకోవాలి. ఇంకా వంటలన్నీ చేయాలి. తర్వాత పూజ, గణపయ్యనైతే తీసుకురా.
సిక్స్ థర్టీ వరకు సిక్స్ థర్టీ వరకు అయితే నేను ఫ్రెష్ అప్ అయ్యాను. మేడ కూడా వచ్చేసింది. ఇక్కడ మన స్టవ్కి అయితే ముందుగా అయితే నేను ఈ విధంగా పండుగలప్పుడైతే బొట్లు గంధం పెట్టి బొట్టు పెట్టి కొంచెం దండం పెట్టుకుంటాను. అన్నీ మంచిగా కావాలి, మంచిగా తొందర తొందరగా కావాలనేసి దండం అయితే పెట్టేసుకుంటాను. కాకపోతే టీ అయితే తాగాలి, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే టీ తాగితే కొంచెం మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టాను. ఇక్కడ మన తాలికలు ఉన్నాయి కదా, ముందు రోజు చేసి పెట్టిన తాలికలు ఆ విధంగా అట్లా కొంచెం స్మాష్ చేస్తూ ఉంటే అన్నీ మంచిగా అవుతాయి. పిండి పొడి పిండి వేసి తాలికలు చేస్తాం కదా, ఆ పొడి పిండి పక్కకు తీసుకోవచ్చు, ఇవి పక్కకు వచ్చేస్తాయి మంచిగా. తర్వాత ఈ విధంగా అయినాయి. ముందు రోజే చేసి పెట్టుకుంటే అదే రోజు చేసామనుకోండి కొంచెం టైం వేస్ట్ అవుతుంది కదా, అందుకనేసి నేను ముందు రోజే చేశాను. కుదరకపోతే ఆ రోజే చేసుకోవచ్చు, కాకపోతే టైం ఉంది కాబట్టి ముందు రోజే చేశాను. అదిగోండి మన పొడిపిండి సపరేట్ అయింది, ఈ మన తాలికలు సపరేట్ వచ్చేసావి. తర్వాత వచ్చేసి ఎండలో ఏం పెట్టలేదు, నేను చేసి ఇంట్లోనే పెట్టాను, ఆరిపోయావి అవి. ఇక్కడ బెల్లం కూడా కట్ చేసి పెట్టాను. కట్ చేసి పెట్టేలోపు టీ అయింది. టీ పెట్టేసి ఆ పనులు చేశాను. టీ అయింది. కాసేపు కూర్చొని టీ ప్రశాంతంగా టీ తాగితే మైండ్ ఫ్రెష్ అవుతుంది, మళ్ళీ మన వంటలు చేసుకోవచ్చు. ఇక్కడ పాయసంకి అయితే కొంచెం నెయ్యి వేసి మన తాలికలు ఉన్నాయి కదా కొంచెం ఫ్రై చేశాను తాలికలు. తర్వాత వచ్చేసి వాటర్ అయితే పోసుకోవాలి, మంచిగా ఉడకాలి తాలికలు, అప్పుడే టేస్ట్ ఏదైనా ఉడుకుతేనే బెల్లము అన్నీ ఉడుకుతూనే టేస్ట్ ఉంటుంది. ఇలా ఉడికిన కొంచెం ఉడికాగా ఇలాచి అయితే వేసాను. ఇలాచి వేసినాక ఇదిగోండి ఉడికిపోయాయి మన తాలికలు అయితే. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఉండ్రాళ్ళ పాయసం అంటే రౌండ్గా ఉండ్రాళ్ళు ఏమి చేయను, ఇలా తాలికల్లాగా చేస్తాను. రౌండ్ రౌండ్గా ఉంటే తినరు, మా ఇంట్లో తినదే కొంచెము, అందుకనేసి నేను కొంచెం వెరైటీగానే చేస్తాను. తాలికల్లాగా చేసి వేసాను. ఉండ్రాళ్ళు కొన్ని చిన్నగా ఇలా రౌండ్గా కూడా చేసేసానులేండి. తర్వాత ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇలాచి వేసి బెల్లం తురుము పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం కూడా వేసి బెల్లం బాగా ఉడికియాలి, లేకపోతే కొంచెం టేస్ట్ అనేది రావు. ఇప్పుడు ఈ బెల్లం అంతా మంచిగా ఉడికి ఆ తాలికలు పడతాయి కదా, తాలికలకు పట్టిన తర్వాత మంచిగా బాగా ఒక పది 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 నిమిషాలు అలా ఉడకాలండి. సిమ్లోనే పెట్టుకోవాలి, ఐలో కూడా పెట్టొద్దు. కొంచెం పిండి పూరి పిండి ఉంటుంది కదా, అది తడిపి కొంచెం ఇలా వేసుకోవాలి. అప్పుడే పాయసం ఉండ్రాళ్ళ పాయసం చిక్కగా వచ్చి టేస్ట్ బాగుంటుంది. లేకపోతే అట్లా లిక్విడ్గానే ఉంటుంది. అట్లా పిండి కలిపి పోసామనుకోండి అప్పుడే పాయసం రెడీ అవుతుంది మనకు. ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. పిండి కలిపి కూడా పోసాను, ఈ విధంగా అయిపోయింది. మరీ డ్రైగా కూడా చేయను నేను. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే బెల్లం బాగా ఒక పది నిమిషాలు అలా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. నేనైతే క్వాలిటీ తక్కువ తక్కువనే చేశాను కొంచెమే, ఎందుకంటే అదే మిగిలిపోయింది. అంత చేసినా కూడా మిగిలిపోయింది. పాలు కాచి చల్లారబెట్టుకోవాలి. సేమియా పాయసంకైనా ఉండ్రాళ్ళ పాయసంకైనా దేనికైనా కాచి చల్లారబెడితేనే అప్పుడు విరగకుండా ఉంటాయి. మనం వేడి మీద పోసామనుకోండి, వేడి దాంట్లో వేడి పాలు పోసామనుకోండి విరిగిపోతాయి, అసలు మొత్తం ఇరిగిపోతాయి. ఇట్లా చల్లారబెట్టి పోసారనుకోండి అస్సలు విరిగిపోవు. తర్వాత ఎంత ఉడికినా సరే ఇరగవు పాలు. నేను ఇదివరకు సేమియా పాయసంలో కూడా చూపించాను, చాలామంది ఇరుగుతాయని చెప్తారు కదా, ఇరగవు అస్సలు. వేడి దాంట్లో వేడి పాలు పోస్తే అప్పుడు విరుగుతాయి, కానీ ఇట్లా చల్లారబెట్టి పోస్తే అస్సలు విరగవు. చూడండి ఎంత ఉడకబెట్టినా కూడా అస్సలు పాలు విరగవు. సేమియా పాయసంలో కూడా ఇంతే చల్లారబెట్టి పోసుకోవాలి. తర్వాత ఎంత ఉడికిచ్చినా సరే మళ్ళీ విరగవు. తర్వాత వచ్చేసి పాయసం ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది మన పాయసము. ఇంకా అవి డ్రై ఫ్రూట్స్ అయితే వేయాలి నెయ్యిలో వేంపి తర్వాత వేస్తాను. ఇక్కడ బియ్యం పిండితో ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నాను. కొంచెం బెల్లం వాటర్ వేసి పిండి అయితే తడిపాను. బియ్యం పిండి తడిపి ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నాను. మన గణపయ్యకు ఉండ్రాళ్ళు ఇష్టం కాబట్టి ఉండ్రాళ్ళు అయితే చేస్తూ ఉన్నాను. ఎన్నో చేయలేదులేండి, తినరు కాబట్టి ఒక పదకొండు చేశాను చిన్న చిన్నగానే, మరీ పెద్ద పెద్దగా కాకుండా చేసి. ఇక్కడ తుమ్మికూర తినాలి కదా, ఆ రోజు చింతకాయ తుమ్మికూర కంపల్సరీ తినాలంటారు వినాయక చవితి రోజు. నేనైతే ఒక కట్టని తీసుకొచ్చాను. పప్పు అయితే చెయ్యను, చట్నీలాగా చేస్తాను. ఎందుకంటే తినే విధంగా చేసుకుంటాం, పప్పు తినం కాబట్టి పప్పులో ఇష్టం ఉండదు. పప్పులో వేస్తే ఎందుకో పచ్చి పచ్చిగా అనిపిస్తుంది తుమ్మికూర. నాకైతే నాది చెప్తున్నాను, నాకు ఏ విధంగా అనిపిస్తుందో నే అలాగే చేస్తాను. ఇక్కడ మన తుమ్మికూర ఉడికిపోతుంది, ఇక్కడ మన ఉండ్రాలు కూడా ఆవిరికి అయిపోతుంది. రెండు పనులు అయిపోతాయి తుమ్మికూర ఉడికేటప్పుడే. ఇక్కడ అన్నం అయితే చల్లారబెడుతున్నాను. ఇలా మీరు అన్నంలో ఇలా లైన్ పెట్టారనుకోండి మొత్తం కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నము. చూడండి ఇలా కరెక్ట్గా వస్తుంది. అలా ఫస్ట్ లైన్ కొట్టాలి మనం ఎప్పుడైనా పులిహోరకు అలా తీయాలనుకున్నప్పుడు ఇలా ఒక లైన్ కొట్టాలి. ఇది మా వారు చెప్పిన చిట్కా అండి, నాకు మా వారు చెప్పాడు అప్పట్లో. తర్వాత వచ్చేసి నేను అప్పుడు కొత్తగా ఉన్నప్పుడు మా వారు అన్నం ఇలా అని సైడ్కు మొత్తం పెట్టాలి, పైన పైన పెట్టొద్దు అనేసి చెప్పాడు అప్పుడు. అదిగోండి ఎంత బాగా వస్తుంది. ఇలా ఒక లైన్ అన్నారనుకోండి మంచిగా వచ్చేస్తుంది. మనకి ఎంత కావాలో అంత ఒక లైన్ కొట్టాలి, కింది వరకు వచ్చేస్తుంది. లేదంటే పైన పైన తీసుకుంటే బాగుండదు కదా. తర్వాత వచ్చేసి ఈ విధంగా అన్నం అయితే చల్లారబెడుతున్నాను పులిహోరకు దద్దోజనంకి. తర్వాత వచ్చేసి ఇక మన రైస్ చూడండి ఎంత బాగా వచ్చిందో అన్నం మొత్తం మనకి ఎంత కావాలో అంత పులిహోరకు అయితే చల్లారబెట్టాను. కొంచెం వైట్ రైస్ పక్కకు పెట్టాను. చింతకాయలు కూడా తీసుకొచ్చాను. తర్వాత ఒక కాఫీ, మళ్ళీ కాఫీ టైం అయింది. ఒక కాఫీ తాగామనుకోండి ఇంకా ఫ్రెష్గా అయిపోతుంది. టీ తాగిన ఫ్రెష్ అప్ అంతా పోయింది. ఇప్పుడు మళ్ళీ కాఫీ తాగితే మళ్ళీ మైండ్ ఫ్రెష్ అయిపోతుంది, ఎనర్జీ ఉంటుంది. నాకైతే కొంచెం టీ కాఫీ తాగితే ఎనర్జీగా అనిపిస్తుంటుంది. అందుకనేసి ఇక్కడైతే ఇంకా ఇవన్నీ పులి తాలింపు వేసాను. దద్దోజనానికి పులిహోర కూడా పోపు అయితే పెడతా ఉన్నాను. ఇవన్నీ కలిపి పెట్టుకోవాలి ఒకదాని తర్వాత. అదిగో మన ఉండ్రాళ్ళు అయితే ఆవిరి అయితే అవుతున్నవి. అక్కడ తుమ్మి కూర ఉడికిపోతుంది. ఉడకబెట్టి ఆ వాటర్ వంపేస్తానులేండి, పచ్చి పచ్చి వాసన పోవడానికి. అప్పుడే చట్నీ బాగుంటుంది టేస్ట్. ఆ ఉడకబెట్టిన తుమ్మి కూర ఉంది కదా, పచ్చి మిరపకాయలు పచ్చివే ఏం పొద్దు, పచ్చి చింతకాయలు, ఆ తుమ్మి కూర, కొంచెం జీరా, ఆ ఎల్లిపాయలు వేసి మిక్సీకి పట్టాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మన పులిహోర కూడా పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ కోసం ఇవి కూడా వేసాను అన్నట్టు. చట్నీ వేసుకుంటే ఇంకా వంటల పని దాదాపుగా అయిపోయినట్టే. అప్పటికి నైన్ థర్టీ అవుతూ ఉంది టైం వచ్చేసి. వర్షం అయితే ఫుల్గానే పడుతుంది బయట. అసలు ఆ రోజంతా ఆ టైంలోనే ఫుల్గా ఉంది. అందరూ బయటికి వెళ్ళకుండా ఏం తెచ్చుకోకుండా వర్షం అయితే చాలా పడింది. మనం పచ్చి చింతకాయలు పచ్చిమిరపకాయలు వేసాం కదా, కొంచెం ఆయిల్లో మగ్గించాలి ఈ చట్నీ అనేది, అప్పుడే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది పుల్ల పుల్లగా చింతకాయ ఫ్లేవర్తో. ఇంకా తర్వాత ఈ విధంగా ఉంటే కొంచెం పెరుగన్నంలో అలా తింటారనేసి నేను ఈ విధంగా ఏదో విధంగా తినాలి కదా తుమ్మి కూర చింతకాయ అనేసి పప్పు చేయకుండా ఈ విధంగా పచ్చడిలాగా చేసుకొని తింటాం మేమైతే. పప్పు నాకైతే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, అందుకనేసి పప్పులో వేయను తుమ్మి కూర. చాలామంది పప్పు చేసుకుంటారు తుమ్మి కూర వేసి, నేను ఈ విధంగా చట్నీ చేసి తింటాము. తర్వాత వచ్చేసి ఏ విధంగా తిన్నా తిన్నట్టే కదా, అందుకనేసి ఈ విధంగా చేస్తాను నేనైతే. తర్వాత వచ్చేసి అది పసరు పోనికే ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి తుమ్మి కూర అనేది. ఆ పసరంతా పోయి మంచిగా ఉంటుంది, లేకపోతే పసరు పసరుగా ఉంటుంది కదా. తర్వాత వచ్చేసి ఇక్కడ మన డ్రై ఫ్రూట్స్ ఏంపి పాయసంలో వేయాలని చెప్పాను కదా, నెయ్యి మన ఇంట్లో నెయ్యే, నేను ఇంట్లో చేసిన నెయ్యే వాడుతూ ఉంటాను ఎక్కువ శాతము. ఇక్కడ మన డ్రై ఫ్రూట్స్ అయితే డ్రై ఫ్రూట్స్ అంటే ఏమి వేయను, బాదాము కాజు మాత్రమే వేస్తాను. కిస్మిస్ నాకు ఇష్టం ఉండదు కాబట్టి కిస్మిస్ వేయము, బాదాము కాజు మాత్రమే వేస్తూ ఉంటాను. ఇట్లా సిమ్లో పెట్టుకొని ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా నెయ్యి కూడా హీట్ అయితే మాడిపోతే టేస్ట్ ఉండవు కదా ఏదైనా. ఇట్లా మంచిగా నెయ్యిలో దూరగా ఏంపామనుకోండి డ్రై ఫ్రూట్స్ తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది, నెయ్యి నెయ్యిగా ఉంటుంది. ఇలా చిన్నగా మాడకుండా ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి అవి. తర్వాత నేను కొంచెం టైం అయినా కూడా ఏదైనా నెమ్మదిగానే చేస్తాను, ఎందుకంటే టేస్ట్గా ఉండేటట్టే చేస్తాను. దెబ్బ దెబ్బ కావాలి అట్లా అనేసి స్టవ్ పెద్దగా పెట్టి ఆ విధంగా అయితే చెయ్యను. ఇలా సిమ్లో పెట్టుకొని ఎలా చేయాలో ఆ విధంగానే చేస్తా అన్నట్టు. మంచిగా ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన తర్వాత మన పాయసం ఉంది కదా, తాలికల పాయసము, ఆ పాయసంలో వేస్తే అబ్బా టేస్ట్ అయితే భలే ఉంటుంది.
తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక అన్ని పనులు దాదాపుగా వంటలు అయితే అయిపోయాయి. వంటలు అంటే పెద్ద ఏం లేదులేండి, ఐదు రకాలుగా వచ్చేటట్టు పులిహోర, దద్దోజనం, పాయసము, గారెలు, తర్వాత వచ్చేసి ఉండ్రాళ్ళు, ఐదు రకాలు వంటలు. పెద్దగా పెద్ద పెద్ద వంటలు ఏమి కాదులేండి వంటలు అంటే. ఇంకా తర్వాత వచ్చేసి ఇవి నేనైతే ఆ రోజు ఫైవ్కి లేచానండి వినాయక చవితి రోజు. తర్వాత వచ్చేసి ఇక మన పాయసంలో అవి వేసిన తర్వాత ఇక్కడ పులిహోర కూడా కలపడం అయిపోయింది. మన వంటలు ఇంతే, మన వంటలన్నీ ఉండ్రాళ్ళు, పులిహోర, ఇంకా తర్వాత వచ్చేసి పాయసము. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా అయితే వేసాను, తినేటప్పుడు కలుపుకోవాలి. ఇక తర్వాత ఇందులో పెరుగు కలపలేదు, ఇంకా పెరుగు అయితే కలపాలి మన చట్నీ కూడా. తర్వాత వచ్చేసి టెన్ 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 అయింది టైం వచ్చేసి. వర్షం అయితే ఇంకా బాగా పడతా ఉంది. గణపయ్యనైతే తీసుకురాలేదు ముందు రోజు, ఇంకా తీసుకురావాలి కొంచెం వర్షం తగ్గితే. పాప అయితే తీసుకొచ్చింది. తర్వాత వచ్చేసి.